రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు. మనకు వరంగల్ మరియు ఖమ్మం మార్కెట్లో జెండాపాట ధరలు ఏ విధంగా ఉన్నాయి? వరంగల్ మార్కెట్ నిన్నటి మార్కెటే స్టడీ మార్కెట్ ఉంది. ఖమ్మం కొద్దిగా ఈరోజు జెండాపాట ధర అయితే తగ్గడం జరిగింది. ముందుగా మనకు వరంగల్ మార్కెట్ వచ్చేసి ఈరోజు తేజ మిర్చి జెండాపాట ఇరవై ఒక్క వెయ్యి వంద రూపాయలు ఈరోజు వరంగల్ మార్కెట్లో జెండాపాట వేయడం జరిగింది. ఖమ్మం జెండాపాట ధర వచ్చేసి ఈరోజు కొద్దిగా తగ్గడం జరిగింది నిన్నటి కంటే. ఈరోజు వచ్చేసి మనకు ఖమ్మం జెండాపాట ధర వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల రూపాయలు ఖమ్మంలో ఈరోజు జెండాపాట వేయడం జరిగింది. మొత్తం మీద మిర్చి మార్కెట్ అయితే స్టడీ మార్కెటే ఉంది ఖమ్మం మరియు వరంగల్లో. ఇంకా మనకు సరుకు తగ్గినట్లయితే ఎక్స్పోర్ట్ ఉంటే ధరలు అయితే పెరిగే అవకాశం ఉన్నది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.